హలో అండి, నమస్తే. వర్షాకాలంలో జలుబు, దగ్గు లాంటి సీజనల్ ఇన్ఫెక్షన్స్ ప్రతి ఇంట్లో చిన్న పెద్ద లేకుండా అందరికీ వస్తుంటాయి కదా. సో అలాంటప్పుడు ప్రతిసారి హాస్పిటల్కి వెళ్ళి యాంటీబయాటిక్స్ అని, సిరప్స్ అని అవన్నీ యూస్ చేయకుండా ఇంట్లోనే చాలా మంచి ఆయుర్వేదిక్ రెమెడీస్ని ఫాలో అయితే చాలా మంచిదండి. ఇది తమలపాకు చెట్టు ప్రతి ఇంట్లో ఉంటుంది, లేకపోతే తెచ్చి పెట్టుకోండి, చాలా ఈజీగా గ్రో అవుతుంది. అండ్ ఈరోజు తమలపాకుతో కషాయాన్ని ఎలా చేయాలి, అది ఎలా యూస్ చేయాలనేది నేను చూపిస్తాను ఈ వీడియోలో, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకోవాలి. దాంట్లో ఒక 1 or 2 glasses water పోసుకొని సిమ్లో పెట్టి ఇప్పుడు తీసుకున్న 2 తమలపాకులని పీసెస్లా కట్ చేసుకొని, కాడ లేకుండా కట్ చేసుకొని ఇలా వాటర్లో వేసుకొని సిమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలన్నమాట. బాయిల్ అయిన తర్వాత ఇలా కలర్ చేంజ్ అవుతుంది. సో ఇలా మంచిగా బాయిల్ అయిన తర్వాత ఇలా కప్లో ఫిల్టర్ చేసుకొని పిల్లలకి తాగించాలి. అండ్ మిగిలిన వాటర్ అంతా కూడా మనము ఫ్లాస్క్లో పోసి పెట్టుకున్నామంటే పిల్లలకి అడిగినప్పుడు, దాహం వేసినప్పుడు ఇవ్వచ్చు, వేడిగా ఉంటాయి కాబట్టి. సో ఈ వాటర్ మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఎప్పుడైనా తాగించండి, పరిగెడుపునైనా ఈవినింగ్ అయినా ఎప్పుడైనా ఓకే. అండ్ సెకండ్ టిప్ వచ్చేసి, ఇంట్లో రెగ్యులర్గా పాలు తాగే పిల్లలు ఉంటే మాత్రం ఇలాగా పాలలో హార్లిక్స్, బూస్ట్ ఇలాంటివి కాకుండా అవి ఒక 2-3 డేస్ స్కిప్ చేసి ఇలా పసుపు యూజ్ చేయండి. ఒక చిటికెడంత పసుపు వేసి సిమ్లో పెట్టుకొని లైట్గా బాయిల్ చేయండి, మరీ ఎక్కువగా కాకుండా. అండ్ షుగర్ వేయకపోతేనే మంచిదండి. షుగర్ వేయకుండా ఇలాగా పాలలో పసుపు వేసుకొని మరిగించి ఒక కప్లో పోసుకొని అది పిల్లలకి తాగించండి, మార్నింగ్ అయినా నైట్ పడుకునేటప్పుడైనా. నైట్ పడుకునేటప్పుడు అయితే ఇంకా బెటర్ అండి, దగ్గు కంట్రోల్లో ఉంటుంది. ఇది అలవాటు అయితే మాత్రం చాలా చక్కగా తాగుతారు పిల్లలు. అండ్ థర్డ్ టిప్ వచ్చేసి, సేమ్ ఒక బౌల్లో 2 గ్లాసెస్ వాటర్ తీసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వాము తీసుకోవాలి. అది మంచిగా బాయిల్ అయిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది కదా ఇలాగా. సో కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలాగా ఒక ఫ్లాస్క్లో తీసి పెట్టుకున్నామంటే పిల్లలకి పొద్దున స్కూల్కి వెళ్ళేటప్పుడు ఫ్లాస్క్ ఇవ్వచ్చు. వాళ్ళు వచ్చేదాకా కూడా వాటర్ వేడిగా ఉంటాయి, అవే వాటర్ తాగుతారు అనమాట. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.